అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నేను ఖురాన్లోని సూరాల యొక్క అర్థం చదివి చెప్తానండి. అలాగే ఈరోజైతే 85వ సూరా యొక్క అర్థం చదివి చెప్పాలనుకుంటున్నాను. నేను చదివే విధానంలో తప్పులు ఉన్నట్టయితే క్షమించండి. మీరు కూడా ఒకసారి చదివే ప్రయత్నం అయితే చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ముందుకెళ్తుందన్నమాట. కాబట్టి మీరు నా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు నేను సూరా ప్రారంభిస్తున్నాను. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా నంబర్ 85. సూరా పేరు అల్ బురూజ్. ఆయతులు 22. అవతరణ మక్కాలో జరిగింది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. దృఢమైన బురూజులు గల ఆకాశం సాక్షిగా, వాగ్దానం చెయ్యబడిన ప్రళయం దినం సాక్షిగా, చూసేవాడు సాక్షిగా, చూడబడేది సాక్షిగా కందకం వాళ్ళు సర్వనాశనమయ్యారు. అది ఇంధనంతో తీవ్రంగా మండే అగ్నిగల కందకం. అప్పుడు వాళ్ళు ఆ కందకం చుట్టూ కూర్చుండి విశ్వాసుల పట్ల తాము చేసిన నిర్వాహకాన్ని చూస్తూ ఉండేవారు. ఆ విశ్వాసుల పట్ల వారి శత్రుత్వానికి కారణం ఇది తప్ప మరేమీ కాదు. మహాశక్తిమంతుడు, సకల స్తోత్రాలకు తగినవాడు, భూమి ఆకాశాల సామ్రాజ్యానికి యజమాని అయిన అల్లాహ్ను వారు విశ్వసించారు. ఆ దేవుడు సమస్త విషయాలను గమనిస్తున్నాడు. ఎవరైతే విశ్వాసులైన పురుషులను, స్త్రీలను హింసించారో, ఆ తరువాత దానికి పశ్చాత్తాపపడరో నిశ్చయంగా వారు నరకయాతనకు గురి అవుతారు. ఆపై వారికి కాల్చివేసే శిక్ష పడుతుంది. విశ్వసించి ఆపై సత్కార్యాలు చేసిన వారి కొరకు నిశ్చయంగా స్వర్గవనాలు ఉన్నాయి. వాటి క్రింద సెలయేర్లు ప్రవహిస్తూ ఉంటాయి. ఇదే గొప్ప విజయం. నిశ్చయంగా నీ ప్రభువు పట్టు బహు గట్టిది. ఆయనే మొదటిసారి పుట్టించాడు. మళ్ళీ ఆయనే రెండవసారి పుట్టిస్తాడు. ఆయన క్షమించేవాడు, ప్రేమించేవాడు, అధికార పీఠాధిపతి, మహిమాన్వితుడు, తాను తలచిన దాన్ని చెయ్యగలవాడు. మీకు సైన్యాల గురించి సమాచారం ఏదైనా అందిందా? ఫిరౌన్, సమూదుల సైన్యాల సమాచారం. కానీ తిరస్కార వైఖరిని అవలంబించిన వారు తిరస్కరించటంలో నిమగ్నులై ఉన్నారు. వాస్తవానికి అల్లాహ్ వారిని చక్రబంధం చేసి ఉంచాడు. వారు తిరస్కరించినంత మాత్రాన ఈ ఖురాన్కు నష్టమేమీ వాటిల్లదు. ఈ ఖురాన్ మహత్తరమైనది. ఫలకంపై వ్రాయబడి భద్రంగా ఉన్నది. ఇదేనండి ఈ సూరా యొక్క అర్థము. నేను చదివే విధానంలో తప్పులు ఉన్నట్టయితే క్షమించండి. అలాగే మీరు చదివే ప్రయత్నం అయితే చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ముందుకు వెళ్తుందండి. నేను చేసే చిన్న ప్రయత్నం మీ యొక్క లైక్ వల్ల ఇంకా ముందుకు వెళ్తుంది కదండి. ఖురాన్ యొక్క అర్థం తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదండి. కాబట్టి మీరు లైక్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.